అంతే.
ఎన్ని జనరేషన్ వచ్చి వాళ్ళే ఫాలో అవ్వాలి ఇంకా,
వాళ్ళు అంతే కదా. ఇప్పుడు ఎన్ని జనరేషన్స్ వెళ్ళిపోయినా సూర్యుడు చంద్రుడు ఒకటే కదా, వాళ్ళు మారరు.
అంతేగా. వాళ్ళు మారరు, ఎప్పుడు వాళ్ళే వస్తుంటారు అంతే. వాళ్ళని చూసే వాళ్ళని వింటూ ఎవడైనా పైకి రావాల్సిందే.
అంతే. ఇప్పుడు మీరు ఇన్ జనరల్గా మీకు ఓకే, మీ ఛాలెంజెస్ మీ ఫాదర్స్ తాలూకు ఇమేజ్ని పాడు చేయకుండా ఉంటే చాలరా బాబు, మేము యాడ్ చేయకపోయినా అన్న ఒక కాన్షియస్నెస్ మీకు కంటిన్యూస్గా ఉండే, తర్వాత మార్కెట్ని అన్నిటిని తట్టుకుని నిలబడ్డారు.
యా
బట్ మీతో పాటు kiravani గారు కూడా వచ్చాడు.
మార్కెట్ మార్కెట్ అంటే మా మార్కెట్ని తట్టుకుని నిలవటం అది పెద్ద కత్తి మీద సాములండి, మోస్ట్ డెడ్లీ డేంజరస్.
కత్మిసాం అమ్మో,
నువ్వు అంటే మనం ఎదిగిపోయావు కదా అని విర్రవీగావు అనుకో, ఎత్తి వెంటనే తవ్వేస్తారు, పక్కన తవ్వి పాదేస్తారు, మళ్ళీ పాకేస్తారు. That is industry. చాలా జాగ్రత్త.
కానీ మీరు బాగా హ్యాండిల్ చేశారు.
మాకు ఎవరు నేర్పించలేదు. ఏ ఇండస్ట్రీలో ఇలా ఉండాలి ఎవడో నేర్పిస్తాడా? ఈయన ఎప్పుడు అదే చెప్పేది నేను, ఎక్కడ వీడు పడిపోతాడని చూస్తారు ప్రతి ఒక్కరు, ఈయన ఎక్కడ వేసేద్దామని చూస్తారు.
ఎందుకు మీరే ఇండస్ట్రీలో పుడితే మీకెవరు నేర్పిస్తారు?
ఎప్పుడు పక్కన ఉన్నోడే, మనకు తెలుసు అన్ని, కానీ మనం జాగ్రత్తగా వెళ్ళాము ఇండస్ట్రీ.
అంటారు. అంటే మీరు చిన్నప్పటి నుంచి ఇండస్ట్రీని చూశారు సార్, బ్లాక్ అండ్ వైట్ నేకెడ్గా చూశారు,
చూసాం చూసాం బ్లాక్ నేకెడ్గా చూసినాం కాబట్టి ఎవరో ఎవరో ఎలా నడుచుకోవాలి, ఎంతవరకు ఉండాలి, ఎంతవరకు అటాచ్మెంట్ ఉండాలి, ఇంత ఇంతవరకు.
ఒళ్ళు దగ్గర పెట్టుకుని.
అందువల్ల కంప్లీట్ ఫుల్ టైం ప్రొఫెషన్ మీదే ఉన్నాం మేము. ఎవరితో పార్టీలకు వెళ్ళడం, వాళ్ళతో తిరగడం ఏది కాదు. ఏమైనా పార్టీ అంటే మేమే చేసుకుంటాం కానీ ఇంకోళ్ళతో పార్టీ లేదు, క్వశ్చనే లేదు.
అవును,
అలాగుండేది ఆ రోజుల్లో. ప్రతి ఒక్కడు అడుక్కునేవాడు, రెమ్యునరేషన్ ఇంతకు చేయి, ఇంతకు చేయి, ఏం చేయమని నేను నేను అడిగిన అమౌంట్ ఎవడు ఇచ్చేవాడు కాదు. ప్రతి ఓడు వచ్చి అడుక్కోవడం అంటే అందరికి తెలుసు కదా, నేను సాలూరు రాజు కొడుకుని, వాడు టీవీ రాజు గారు కొడుకు, చిన్నప్పుడు తెలుసు, మన రాజకోటే కదా అడుగుదాం.
చిన్నప్పటి నుంచి. దానివల్ల మీరు ఇబ్బందులు పడ్డారండి కాదండి డబ్బుల దగ్గర.
ఏది ఫిక్స్ ఇబ్బంది ఏముంటుంది అన్న, డబ్బులు ఇప్పుడు మేము ఏదైనా అప్పులు చేసి ఓన్ ప్రాపర్టీలు కొనేస్తుంటే ఆ రోజుల్లో ఒక్కొక్కరి దగ్గర వసూలు చేసేవాళ్ళం, చచ్చినట్టు ఎవరా అని. అంత ఆశలు లేవు మాకు, ఏం లేవు. మేము
ఎందుకు మీకు అంత పెద్ద పెద్ద సొంత ఇల్లు ఉంటే మీకు ఎందుకు ఆ తేడా తెలియదు మీకు?
సొంత ఇళ్ళు ఉన్నాయి, మా కార్లు ఉన్నాయి, అన్ని తేడా తెలీదు.
కానంపేటలో ఇల్లు అది పెద్ద ప్యాలెస్ కదా అది.
ఇప్పుడు రెహమాన్ ఉన్నాడు, ఆడు కోట్లు కోట్లు సంపాదించాడు పాపం. ఎక్కడ ఇప్పుడు డబ్బు సంపాదించే కొద్దీ నెమ్మది ఉండదు మనసులో. ఇప్పుడు ప్రాప్తం ఒకటి, మనం సంపాదించిన ఒక డబ్బు మీద యావ కలిగి ఆశ కలిగి సంపాదించడం ఒకటి. ప్రాప్తంలో ఆనందం ఉంటుంది, సాటిస్ఫాక్షన్ ఉంటుంది. డబ్బు పడి సంపాదించాలి, ఇంకా అది చంపాలి, అది కొనాలి, ఇది కొనాలి, ఇక్కడ సగం అయిపోద్ది
ఆయన ఏంటో ఇప్పుడు ఈ టైంలో వైఫ్ కేమో డైవర్స్ ఈ స్టేజ్లో.
లైఫ్. సర్లే అది మనకు వద్దు ఎందుకు కానీ ఎవరు పర్సనల్ పర్సనల్ థింగ్స్ అంటే చెప్తున్నా.
అదే ఆ కదంటే మీరు చెప్పిన దానికి ఎస్
వాడు అన్ని కోట్లు సంపాదించాడు, సంపాదించండి అందరూ, ఎవ్రీబడి నోస్ that. అంటే ఆ రేంజ్కి వెళ్ళిపోయాడు.
అవునండి. మీరు అందుకే ఆ రోజు పలకరించమని అంటే మీకు తెలుసు కదా, పలకరించండి అంటే నేను భయపడ్డా.
అదే.
ఎందుకంటే మనం ఎంత విజయ్ గార్డెన్స్ లో తిరిగినా ఆస్కార్కి వెళ్ళిపోయాడు కదా.
ఉన్న ఒక ఆస్కార్ స్టేజ్కి వచ్చి, కానీ ఇప్పటికీ ఆ ఇది లేదు.
తనే పలకరించాడు, గుర్తుంది కదా మీకు.
వాడికి మట్టుకు వాడు గుర్తుపెట్టాడు చూడు మిమ్మల్ని ఆ రోజు. దానికి అసలు ఆ ఇదే లేదమ్మా.
అదే అది గొప్ప విషయం అండి.
మొన్న హాస్పిటల్ నేను మెసేజ్ పెట్టాను, "Get well soon, dear brother, don't worry, we all pray for you" అంటే తర్వాత పెట్టాడు, జస్ట్ రికవరింగ్ అని పెట్టాడు మెసేజ్.
ఉమ్. గ్రేట్.
ఎక్కువ పెట్టాడు మెసేజ్ ఆయన.
అదే.
షార్ట్ గా పెడతాడు.
షార్ట్ గా.
I felt happy. వాడి గురించి ప్రే చేస్తాం, ఏముంది, మనకు తెలిసింది అదే కదా, ఇంకేం చేస్తాం?
అంతకన్నా ఇంకేముందండి, అంతకన్నా that is that is the best thing to do.
అంతే.
అంతే.
మనిషికి ఒక ఒకరి గురించి మనం మంచిగా ప్రార్థించాలి. చూడన్నా, నువ్వు ఎన్ని కోట్ల సమ డబ్బు కాదయ్యా ఇక్కడ. మనిషికి ముఖ్యంగా కావాల్సింది వాడు బాగోగులు కూడా కాదు, వాడు ఆరోగ్యంగా ఉండాలి. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ హెల్తీగా ఉండడం, ఒక్క జబ్బు రాకుండా.
అవునండి.
మనిషికి ఏం కావాలి? ఆనందంగా హెల్తీగా ఉండడమే, ఏ జబ్బులు రాకుండా. అది ప్రతి ఒక్కరిని అలా నేను బ్లెస్ చేస్తాను. వాడికి ఏది రాకుండా హెల్తీగా ఉండేటట్టు చూడు.
ఆరోగ్యమే మహాభాగ్యం అన్నమాట.
నువ్వు వాడికి కోటు పెట్టు, వాడి మొత్తం అన్ని బిల్- బంగ్లా కొనేవాళ్ళు, ఊరు కొనేవాళ్ళు, అది ద- ఆ బ్లెస్సింగ్ అది రాంగ్ అది.
Wrong sir.
హెల్తీగా ఉండడం మనడం అది చాలా శ్రేయస్కరం. రే ఎవరినో మీరు కూడా బ్లెస్ చేస్తే శతమానం అంతే, శతమానం భవతి, ఆరోగ్యంగా ఉండు అన్నట్టు బతకాలి.
అంతే సార్, అంతే.
అదే బ్లెస్ చేయాలన్న.
వాళ్ళు అదే చెప్పినట్టు మన వాళ్ళు ఎవ్రీథింగ్ వాజ్ స్టేటెడ్ అండి. మళ్ళీ కొత్తగా చెప్పవలసిన అవసరం లేదు. ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పేసారు.
అంతే చెప్పేశారు చూడు.
ఇల్లు వాకిళ్ళు ఆ, అవి కాదు, క్యాటిల్ కాదు, ల్యాండ్స్, స్థలాలు, పొలాలు.
ఏమి చెప్పలేదా? ఆ. అందువల్ల నేను మిస్ అయ్యా. ఆరోగ్యం గురించి ఎవరు చెప్పలేదు ఆ రోజుల్లో మాకు. ఎంతసేపు పని మీద ఉండేవాళ్ళం మేము, ఒక తపస్సు.
అవును, మీరు చాలా స్ట్రగుల్ అయ్యేవారు, నేను చూసేవాడిని కదా.
స్ట్రగులా? అబ్బాయి ఎంత భయం వేసి- ఆ,
అసలు ముఠా ముఠామేస్త్రి టైటిల్ సాంగ్ కి మీరు నాలుగు versions
ఎన్ని రోజులు ఎన్ని రోజులు అంటే
నేను మీరు వినిపిస్తే నేను సెలెక్ట్ చేయలేకపోయాను సార్. ఆ గెస్ట్ హౌస్ ఆ రోజున ఏ- ఏ పాట బాగుంది, ఏ వెర్షన్ బాగుందో చెప్పలేకపోయాను నేను.
అన్ని చూసి వినిపించాము మీకు. ఆ. రిక్షావాడిలో కూడా అదే దేవుడైన జీవుడైనా.
దేవుడైన జీవుడైన పాట ఒకటి. ఇవి ఆ చా- అంత గొప్పగా చేశారు.
ఎందుకంటే కమిట్మెంట్ అది. ఒక ఒక మ- chiranjeevi గారు లాంటి వాళ్ళకి మైలేజ్ ఎక్కువ, ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ, పాట ఎక్కడ తగ్గకూడదు, ఏ, ఏం తగలేసాడు రా మ్యూజిక్ అని అన ఆ మాట అనిపించుకోకూడదని అక్కడే నేను స్ట్రెయిన్ అయ్యేవాడిని, ఎక్కువ భయపడేవాడిని. భయం ఎప్పుడు ఈ పాట గురించి ఎవడు ఆ, ఇది చేయకూడదు, నెగిటివ్గా మాట్లాడకూడదు, అబ్బా బాగుందనాలి అన్న ఉద్దేశంతో ప్రతి పాటని జాగ్రత్తగా
జాగ్రత్త. అయ్యో, మీరు చేసిన పాటలన్నీ ఇట్టే కదా సార్, ఒకటి కాదుగా.
కన్ను పెట్టరు కన్ను కొట్టరు కానీ, ముఠా మేస్త్రి కానీ బాలయ్య బాబుకి చెప్తున్నా, ఏ పాట చేసినా.
ఆ, బా- ఇప్పుడు బాలకృష్ణ గారు చేసిన పాటలు నోవే నోవే అసలు మీరు అవన్నీ అంటే మీరు మిమ్మల్ని ఏది అడిగినా దాంట్లో ఒక జర్నలిస్ట్ గా మాకు ఒక ఇబ్బంది ఉంటుంది. ఏంటంటే you are a happy man, You are a satisfied man, you are not a greedy person.
Yeah. Yes Yes వద్దు.
దురాశ లేదు, నిరాశ లేదు లైఫ్ లో.
పీస్ఫుల్
కానీ కెరీర్కి కొన్ని ఉంటాయి సార్. కెరీర్ అన్న తర్వాత మీరు మీరు ఎక్కువగా కాంపిటీషన్ ఫీల్ అయ్యి కొన్ని రావాల్సిన అవకాశాలు మిస్ అవ్వడం కానీ ఎప్పుడు లేదు మీకు.
అది లేదు, నెవర్.
ఎప్పుడు కాంపిటీషన్ ఎవరితోనూ లేదండి మీకు.
కాంపిటీషన్ ilayaraja కాంపిటీషన్ ఇప్పుడు kiravani కూడా వచ్చాడు, తెచ్చారు మాకు ఆల్టర్నేటివ్గా ఉండాలిగా, ఒకటి కావాలి కదా అని.
అంతే.
కొన్ని జలసి నీకు ఇండస్ట్రీ తెలుసు కదా, నీకు ఇండస్ట్రీ గురించి. మనం ఫుల్ పీక్లో ఉన్నప్పుడు ఒకటి ఇద్దరు డేట్స్ ఇవ్వలేదు అనుకో, ఆడు కక్ష కడతాడు మన మీద కట్టి, వీళ్ళు చాలా పొగరికి అయిపోయింది రాజ్కోటికి అసలు, వాళ్ళు అసలు ఏది ఒక ఆల్టర్నేటివ్ కావాలి మనకి అని వాళ్ళు ప్రారంభిస్తారు. ఎవరినో ఒక ఆల్టర్నేటివ్ తీసుకొస్తారు.
ఇప్పుడు అలాగే కదా సీతారామ శాస్త్రి గారిని విశ్వనాథ్ గారు తెచ్చింది కూడా అలాగే కదా, వేటూరు గారి మీద కోపంతో.
వేటూరు గారికి This natural. అంతేగాని kiravani వచ్చాడు, ఇంకోటి వచ్చాడు, ఇంకో
అదేం కదా, ఎంతమంది వస్తుంటారు,
ఎవరు వచ్చినా ఏది వచ్చినా మాకున్న మా స్టాండర్డ్స్ వేరు, నా లెవెల్ వేరు, నా పాటలు వేరు. నా పాటలతో నో కంపారిజన్. ఒక్కొక్కరు స్టైల్ ఉంటుంది.
ఎందుకు సార్ రాఘవేంద్ర గారు రాజసింహ షూటింగ్ అవుతుంటే రాజశేఖర్ను రమ్యకృష్ణ రాఘవేంద్ర గారు మన చన్ములప్పరావు గారి సినిమా షూటింగ్ అవుతుంది, సాంగ్ అవుతున్నది. సాంగ్ అవుతున్నప్పుడు నాతో నేను రాఘవేంద్ర గారు పక్కనే కూర్చున్నప్పుడు అన్నారు, వీళ్ళు బాగా చేస్తారయ్యా సాంగ్, ఆర్కెస్ట్రైజేషన్ అవన్నీ చాలా బాగా చేస్తారు అని చెప్పి ఆయన అంటే నాకు తెలుసు. ఆ గోవింద గోవింద పాటలు మన పామ్గ్రో హోటల్లో బెటర్ గారు రాస్తూ చాలా బాగా చేస్తారయ్యా వీళ్ళు, ఇందిర మందిర సుందర కర ఆ పాట, ఆ పాటలన్నీ కొత్త పోకడలో ఉన్నాయి.
అందమా అందమా
అందమా అందమా ఆ పాట ఒకటి. సో మీకు మీరు అన్ని రకాలుగా you're a happy man, you're a happy man. ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు మీరు ఆ రోజుల్లో అంతలాగా అసలు దాన్ని ఏమంటారు, నిద్ర లేదు, తీరిక లేదు, ఎక్కడ రిలాక్స్ అవ్వడానికి నేను చూశాను కాబట్టి చెప్తున్నాను ఆ మాటలు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.